అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా Janasena Party రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయబోతుందనే సంగతి అందరికీ తెలిసిందే. ఆ ఇరవై ఒకటికి గాను ఆల్రెడీ ఐదు అసెంబ్లీ స్థానాలకు పేర్లు, అభ్యర్థులు ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అనేది పేర్లు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన సంగతి కూడా అనక అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో Janasena Party ఐదు నియోజకవర్గాల పేర్లు మనకి తెలిసాయి, ఆఫ్ the record, ఇంకా అధికారికంగా ప్రకటించలేదు కానీ ఇంటర్నల్గా మనకు పేర్లు వచ్చాయి. సో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఐదు నియోజకవర్గాల పేర్లు, యాక్చువల్లీ ఆరు నియోజకవర్గాలు వీళ్ళు పోటీ చేస్తారా లేదంటే ఐదే పోటీ చేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఐదు నియోజకవర్గాలు అయితే పేర్లు కన్ఫర్మ్ అయ్యాయి. అందులో తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన పోటీ చేయబోతోంది. తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారు Janasena Party అభ్యర్థిగా, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన సింబల్తో పోటీ చేయబోతున్నారు. అలాగే నరసాపురం నుంచి బొమ్మిడి నాయకర్ గారు, బొమ్మిడి నాయకర్ ఆయన టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన సింబల్తో ఆయన కూడా పోటీ చేయబోతున్నారు నరసాపురం నియోజకవర్గం అసెంబ్లీ నుంచి. ఇక ఉంగుటూరు అసెంబ్లీ నుంచి పత్సమట్ల ధర్మరాజు గారు ఆయన పోటీ చేయబోతున్నారు. అలాగే నిడదవోలు నియోజకవర్గం నుంచి కందుల దుర్గేష్ గారు ఆయన పోటీ చేయబోతున్నారు. ఇక భీమవరం నుంచి పులవర్తి పులపర్తి రామాంజనేయులు గారు పోటీ చేయబోతున్నారు. సో ఓవరాల్గా ఐదుగురు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ ఐదుగురు ఫిక్స్ అయ్యారు. ఈ ఐదుగురు కూడా పోటీ చేయబోతున్నారు. వాళ్ళకి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన వ్యూహాలు వివరించి నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంది, టీడీపీ బలం ఎంత, జనసేన బలం ఎంత, ఓట్లు ట్రాన్స్ఫర్ జరుగుద్దా లేదా అనే సందేహాలు అవసరం లేదు. ఇప్పుడు జనసేనకి ఇచ్చిన అన్ని నియోజకవర్గాల్లో కూడా ఓట్లు బదిలీ జరుగుద్ది. ఉంగుటూరు నియోజకవర్గంలోనే ఒక చిన్నపాటి సమస్యలు ఉన్నాయి, అవి కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఉంగుటూరు టీడీపీ నాయకులతో చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు. సో ఈ ఐదు కూడా ఈజీగా గెలిచే ఛాన్స్ ఉంది. మీరు ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పూర్తిగా జనాన్ని కలుపుకొని వెళ్ళండి. టీడీపీ కార్యకర్తలతో కూడా ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వండి. వాళ్ళ సమస్యలను కూడా మీ సమస్యలుగా తీసుకోండి. టీడీపీ సమన్వయం మాత్రం మిస్ అవ్వద్దు అని చెప్పి వాళ్ళని అలర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక బుక్లెట్ ఇచ్చి పంపించారనమాట. సో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఐదు పేర్లు వచ్చాయి. రేపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కూడా ఐదు నియోజకవర్గాల పేర్లు రాబోతున్నాయి. రేపు మేబీ ఈ ఐదు అధికారికంగా రేపు చెప్తారు. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి, అలాగే ఇంకా మొత్తం జనసేన పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా రేపు పేర్లు రేపు పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. అయితే కొన్ని నియోజకవర్గాలు పోలవరం, పాలకొండ, అలాగే దర్శి ఇటువంటి నియోజకవర్గాలు డౌట్ ఉన్నాయి, జనసేన పార్టీనే పోటీ చేస్తుందా లేదా మారుద్దా అని. ఎందుకంటే పాలకొండ టీడీపీ మళ్ళీ పరిశీలిస్తున్నారు, టీడీపీయే పోటీ చేయాలని. దర్శి కూడా టీడీపీ పరిశీలిస్తున్నారు, వాళ్ళకి వేరే సీట్ ఇచ్చి అవి వాళ్ళు పోటీ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారంట. అలాగే బీజేపీ కూడా ఖర్చు ఫేస్ ఉంది. బీజేపీ ఏమో మాకు రిజర్వ్ నియోజకవర్గాలు కావాలని పట్టుబడుతుంది, వాళ్ళకి ఎస్టీల సెంటిమెంట్ అని. ఇలా ప్రస్తుతానికైతే ఇది ఉంది. సో జనసేనకు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాల్లో పేర్లు కన్ఫర్మ్ అయినట్టే. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ చూద్దాం. Thank you.